Hi friends, welcome back to my channel Ashok Gaddam. So friends, ఈరోజు మన వీడియో వచ్చేసి balappa Swami kona, అలాగే bala Malleswara Swami kona కానీ అంటారు అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఫోర్త్ వీడియో. దీని ముందు donthi kona వీడియో తీసాము, అలాగే లింగాల కోన వీడియో తీసాము. చాలా అడ్వెంచరస్గా ఉంటుందండి లింగాల కోన వీడియో అయితే కనుక ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే మనకి పాత బుక్కపట్నంలో ఉన్నటువంటి నరసింహస్వామి వీడియో కానీ తీసామన్నమాట. డ్రోన్ వీడియోస్ తీసామండి. ఇవన్నీ ఒకసారి వెళ్ళి చూడండి. ఈరోజు వచ్చేసి bala Malleswara Swami kona అనమాట. సో యాక్చువల్గా ఏంటంటే కనుక దీన్ని దక్షిణ భూ కైలాస్గా అంటారు చాలామంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి పెన్నా నది అన్నది ఉంటుందండి. పెన్నా నది పక్కనే మనకి ఇక్కడ కొండల కింద, కొండ అంచుల కింద ఉంటుందన్నమాట. సో పైన వచ్చేసి పడవ ఆకారంలో ఒక కొండ ఉంటుంది, దాని కింద శివుడు అన్నది ఉంటారనమాట. సో కొంతమంది కథనం ప్రకారం ఏంటంటే కనుక శివుడు పూర్వకాలంలో మహర్షుల యొక్క తపస్సు మెచ్చి ఇక్కడికి వచ్చి గంగామాతతో ఇక్కడికి వచ్చాడు అని చెప్తారు. అలాగా ఒక దాని పడవలో వచ్చాడు అని చెప్తారు అనమాట. ఆ పడవే ఇక్కడ ఒక కొండ మాదిరి వెలిసింది అనేసి ఇప్పుడు మనకు అర్థమవుతుంటుంది. దాని కింద గంగామాత, అలాగే మనకు శివుడు ఉంటారు. అలాగే ఇక్కడ వచ్చేసి సాయిబాబా చిన్న గుడి కానీ ఉంటుంది. అలాగే ఆంజనేయ స్వామి ఉంటుంది, ఆంజనేయ స్వామి ఉంటాడు. అలాగే మనకి వీరభద్ర స్వామి, వినాయక స్వామి గుడి ఇవన్నీ ఉంటాయన్నమాట. శివుని, నందీశ్వరుని ఇవన్నీ ఉంటాయి. ఇంకొక కథనం ప్రకారం ఏంటంటే కనుక శివుడు పార్వతీదేవి అలాగే గంగాదేవి నృత్యం చేస్తున్నప్పుడు గంగాదేవి కారు స్లిప్ అయ్యేసి కింద పడడంతో పార్వతీదేవి నవ్విందనేసేసి దానితో ఆగ్రహించినటువంటి అమ్మవారు అది ఒక అవమానంగా అనుకొని భూలోకంలోకి వచ్చి ఇక్కడికి సెటిల్ అయింది, అంటే ఇక్కడికి వచ్చి ఉండింది అని చెప్తారనమాట. తర్వాత శివుడు వచ్చేసేసి ఎక్కడ ఉందిగా అని చూస్తే పలానా ప్లేస్లో ఉందని తెలుస్తుంది. దానికోసం అనేసేసి శివుడు ఫస్ట్ నందీశ్వరుని పంపించగా నందీశ్వరుడు అమ్మవారిని రమ్మంటంతో రారనమాట. మళ్ళీ కొద్దిగా బలవంతం చేయడంతో అమ్మవారు శాపం అన్నది ఇస్తారనమాట. నువ్వు భూలోకంలో పుట్టేసి నువ్వు మనుషుల చేతుల్లో చాలా ఇబ్బందులు పడతావు అన్నట్టుగా ఒక శాపం ఇస్తారనమాట. మళ్ళీ అమ్మవారు ఆ శాపం అన్నది వెనక్కి తీసుకుంటుంది అనమాట. అది కొద్దిగా టైం అన్నది తగ్గిస్తుంది అనమాట. మళ్ళీ తర్వాత ఏంటంటే అనగా శివుడు వీరభద్రుడిని పంపిస్తానక వీరభద్రుడు వచ్చి అమ్మవారిని రమ్మంటే నేను రాను అంటే అనగా మళ్ళీ వీరభద్రుడు కానీ బలవంతం చేయగా నువ్వు వచ్చే జన్మలో ఇక్కడే పుడతావు, మనిషి రూపంలో పుడతావు అని చెప్తుంది అనమాట. తర్వాత ఏమవుతుందంటే అనక మళ్ళీ వినాయకుడు రాగా శివుడు వినాయకుడిని పంపిస్తే వినాయకుడు వచ్చేసేసి ఇక్కడ అమ్మ అమ్మ అని అడగ్గా శివుడు మన గంగాదేవి అమ్మవారు వచ్చేసేసి ఏం చెప్తుంది అంటే నాకు గణపతి నేను ఎవరు పిలిచినా రాను నాన్న, నన్ను శివుడు వచ్చి పిలిస్తే తప్పించి నేను రాను అంటే నాకు అలాగే అనేసి నెక్స్ట్ జన్మలో ఇక్కడ స్వామి ఇక్కడ ఋషి ఉన్నారు కదా, ఆయన మన వీరభద్ర స్వామి మానవ రూపంలో జన్మించి ఇక్కడ మహర్షిగా ఇక్కడే సెటిల్ అయ్యారు అని, అంటే ఇక్కడే తపస్సు చేస్తూ శివుని కోసం తపస్సు చేస్తూ ఉంటారు అని చెప్తారనమాట. సో ఉన్నట్టుండి ఒకరోజు బాగా తపస్సు చేస్తూ ఉండగా ఈయన యొక్క శిష్యులు అంటారనమాట. ఊరి మీదకి వచ్చి ఊరి మీదకి పంట పొలాలు ఉంటాయి కదా, అక్కడికి వచ్చి అక్కడ ఉన్నటువంటి కొన్ని పంటకు సంబంధించినటువంటి కూరగాయలు కానీ లేదంటే పండ్లు కానీ తీసుకుని వెళ్తాక ఊర్లో ఉన్నటువంటి ప్రజలు ఆగ్రహించి అక్కడ వాళ్ళ ఋషులు ఉన్నారు కదా, వాళ్ళతో గొడవకు అనేది వస్తారనమాట. అది వచ్చినప్పుడు ఆయన ఎవరైతే ఉన్నారో ఆ మహర్షి కోపం తెచ్చుకోవడంతో శివుడు అన్నది ప్రత్యక్షమవుతారు. అంతటితో వీరభద్ర స్వామికి ఉన్నటువంటి శాప విమోచనం అన్నది జరుగుతుంది అన్నమాట. ఇది ఈ టెంపుల్ యొక్క ఇంకొక చరిత్ర అండి. సో కానీ ఇందులో ఏంటంటే నాకు మెయిన్గా ఈ కొండ కానీ ఒక పడవాకంలో ఉంటుంది, కింద శివుడు, అలాగే గంగా నది అని కానీ ఉంటుంది, పక్కనే పార్వతి మనకు పెన్నా నది కానీ ఉంటుంది అనమాట. ఇదన్నీ కొన్ని రిఫరెన్సెస్గా ఉన్నాయి. సో మెయిన్గా ఏంటంటే నాకు ఈ టెంపుల్ని దక్షిణ భూ కైలాస్గా పిలుస్తారనమాట. సో ఎవరన్నా కానీ మీరు ఉంటే నాకు దగ్గరలో ఉన్నా కానీ లేదంటే నాకు ఒక 100-200 కిలోమీటర్స్ దూరంలో ఉన్నా కానీ ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. వర్షాకాలంలో వస్తే ఇంకా చాలా మంచిది. ఇక్కడ నుంచి జలపాతం కానీ కారుతూ ఉంటుంది అనమాట, పైనుంచి వాటర్ కానీ వస్తూ ఉంటాయి. సో ఇక్కడికి రావడానికి మార్గం ఏంటంటే మీరు tadipatri కి రీచ్ అవుతే అనంతపురం జిల్లా tadipatri అనమాట. tadipatri కి రీచ్ అవుతే tadipatri నుంచి తాళపతిటూరుకు రావచ్చు అనమాట. తాళపతిటూరు నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది అనమాట. సో అక్కడికి వచ్చేసి మనకి ఈ కోనను అన్నది మీరు చూడొచ్చు అనమాట. సో ఇదే ఈరోజు వీడియో అనమాట, bala Malleswara Swami kona వీడియో అనమాట. సో అలాగే నెక్స్ట్ నేను అక్కడి నుంచి వచ్చేటప్పుడు కొన్ని ఈత చెట్ల దగ్గరికి వచ్చాను అనమాట. ఏం జరిగింది ఏంటి అన్నది మన వీడియోలో చూద్దాం.
ఆడన్నీ నల్లగా ఉన్నాయిరా, బాగా మాగినాయి.
ట్యూబ్లో
సో పోతా పోతా ఈత చెట్లు కనిపించాయి అనమాట. ఈతకాయల కోసం చూసాము, ఉంటే పచ్చిగా ఉన్నాయి, లేదంటే పూర్తిగా ఎండిపోయాయి కాయలు అయితే కనుక. ఇప్పుడు చూడొచ్చు ఎండిపోయినట్టన్నీ రాలిపోయాయి. ఆ పైన చూడండి పూర్తిగా ఎండిపోయాయి. కొన్ని మాగుతూ ఉన్నాయి, నీళ్ళు సరిగ్గా లేకనో లేదంటే ఎవరైనా చెట్లు అంటించారేమో. అక్కడక్కడ బాగున్నాయి అనమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము వెళ్ళిపోతున్నాము, గట్టు బ్యాక్ అన్నది వెళ్ళిపోతున్నాం అనమాట. కానీ ఇక్కడ ఈతకాయలు బాగుండి అంటే బాగుండింది. అయ్యయ్యో,
కాయలు తీపులు.
ఇట్నే పోదామా? సో నేను నీళ్ళు
వాన నీళ్ళు.
ఇక్కడ పోయేకి లేదేమోరా, అన్నీ పోదాంపా, పోదాం ఇట్నే.
బయలు పెట్టుకున్నాం.
రే జింకవే ఆవుల్టివే ఎనుములా ఇంత దూరం వస్తున్నాయా?
ఇనుములు. పందుల అడుగులు ఇవి.
అడవి పందులుటివే. మొత్తానికి ఇది ఒక సాహసోపేతం అని చెప్పాలి ఈరోజు. అక్కడ పడి ఇక్కడ పడి అట్లా తిరిగి ఇట్లా తిరిగి అన్ని చెట్లంట, పాత టెంపుల్స్ అంట, ఇవన్నీ తిరుగుతూ చూస్తూ ఉన్నాము.
బాత్రూమ్ కూర్చొని వస్తా.
ఏరా సీనా పండ్లు తీసుకున్నాం అనమాట తోటలోటి, చాలా బాగా టేస్ట్ ఉంది. ఎండకి నీళ్ళు తప్పి అవుతున్నాయి, ఇది కొద్దిగా శక్తిని ఇస్తున్నాయి. ఎండాకాలంలో సీనా పండ్లు కానీ, లేదంటే కనుక మన మామిడికాయలు కానీ, లేదంటే పుచ్చకాయలు కానీ తినండి, హెల్త్కి చాలా మంచిది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, మంచి తీపి ఉంది కాయ అయితే కనుక. Super super.